Hi friends, welcome back to my YouTube channel Naa vantalu. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే మెంతాల పప్పు. అందుకు కావాల్సినవి కందిపప్పు, పోపు దినుసులు, ఎండుమిర్చి, మెంతులు, చింతపండు, కరివేపాకు, ఆయిల్ తగినంత. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ హీట్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను నేను. తగినంత ఆయిల్ పోసుకుంటున్నాం. ఈ పప్పుకు ముందు పోపు వేసుకోవాలి. పోపు పెట్టిన తర్వాత ఇది చేయాలి. ఓకే, హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. పోపు వేగింది. ఇప్పుడు మెంతులు వేసుకుందాం. వేసుకున్నా నేను ఒక స్పూన్ చాలండి, దీనికి ఎక్కువ అవసరం లేదు, చేదు వస్తుంది మళ్ళీ. ఈ పోపు వేగుతుంటుంది కదా, ఎక్కువ మాడితే మళ్ళీ చేదు వస్తుంది పప్పు. మెంతులు కూడా ఎక్కువ వేయకూడదు, ఒక స్పూన్ చాలు. ఇప్పుడు అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుందామండి మనం. నేను ఒక పదహైదు ఎండుమిర్చి తీసుకున్నాను. మీ దగ్గర ఎండుమిర్చి లేకపోతే ఎండు కారం పొడి అయినా యూజ్ చేయవచ్చు. వీటిని బాగా కలిపేసుకుందాం. సరే అండి, ఎండుమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కందిపప్పు వేసుకుందాము. ఇదంతా బాగా కలిపేసుకుందామండి మనం. ఇలా ఒకసారి ఈ పప్పుకంతా పోపులో వేయించుకునే దాన్ని బట్టే ఉంటుంది. ముందే దీనికి పోపు పెట్టుకోవాలి, తర్వాత పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీని ఫ్లేవర్ అంతా దీంట్లోనే ఉంటుంది. ఈ పోపులో ఇదంతా ఉడికిన దానివల్ల టేస్ట్ వస్తుంది పప్పుకి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, తగినంత పసుపు. పసుపు కూడా వేసి బాగా కలిపేసుకుందాం. అలాగే పులుపుకు సరిపడే చింతపండు, నేను చింతపండు వేసాను. దీనికి టమోటాలు అవసరం లేదు, చింతపండు చాలు. బాగా కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుందాం మనం. ఓకే అండి, ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసుకుందాం మనం. ఓకే, ఇంకా బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. ఈ పప్పు చిక్కగా ఉండాలండి, పలచగా ఉంటే బాగుండదు. సరిపోతాయి వాటర్.
ఓకే, వాటర్ వేసుకున్నాం కదా, ఇక మూత పెట్టు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుందాం. దీనికి మూడు విజిల్ సరిపోతాయండి. సాల్ట్ చివర్లో వేసుకొని పప్పు మెదుపుకుందాం. ఓకే అండి, వాటర్ వేసుకున్నాం కదా, ఇక మూత పెట్టేసుకొని విజిల్కి వదిలేద్దాం. మూడు విజిల్ వస్తే చాలు, సరిపోతుంది. తర్వాత చూపిస్తానండి మీకు. ఓకే అండి, త్రీ విజిల్స్ ఆవిరిపోయి ఇప్పుడు ఇది ఎలా ఉందో చూపిస్తాను మీకు. చూసారు కదా, ఉడికేసింది. ఇప్పుడు మనం దీనికి తగినంత వేసుకొని పప్పుతో మెదుపుకుందాం. ఉప్పు తగినంత వేసుకొని పప్పు గిత్తితో మెదుపుకుందాం ఇప్పుడు మనం. ఓకే అండి, పప్పు అంతా మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఓకే అండి, వేడి వేడిగా మెంతాల పప్పు రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మెంతాల పప్పు మంతాకుతో చేసింటారు కానీ ఎప్పుడు మెంతాల పప్పు ఎవరు చేసిండ్రు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. And like and share and subscribe చేసుకోండి.